గురజాల పట్టణంలో తెలుగు బాప్టిస్టు సంఘం ఆధ్వర్యంలో గుడ్ ఫ్రైడే వేడుకలు ఎంతో వైభవంగా నిర్వహించారు. సంఘ కాపరి రెవరెండ్ చింతపల్లి నవజీవన్ బాబు ప్రత్యేక ప్రార్థన చేశారు. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు, విశ్వాసులు పాల్గొని ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు.
గ్రంథము యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము కుమారి జనగా ప్రేమలత ఈ సమయంలో ముందుకు వచ్చి చదివి వినిపించవలసిందిగా ఆహ్వానిస్తున్నా. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని ఈ సమయంలో చదవగా విందాం.
పలికిన ఏడు మాటలలో ఐదవ మాట పరిశుద్ధ బైబిల్ కొత్త నిబంధన గ్రంథంలో నుండి యోహాను సువార్త ఐదో పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. దీవించునుగాక.
సమయంలో తల ఉంచుదాం, ప్రార్థన ఏకీభవించుదాం. శ్రీమతి కత్తి నిర్మలా గారు మనల్ని ప్రార్థనకు నడిపిస్తారు. తల ఉంచుదాం, ప్రార్థనలో మనము ఏకీభవించుదాం.
బంగారు పాదాలకు వందనాలు. పరిశుద్ధుడ, ఘనుడ, ఆశ్చర్యకరుడ, ఆలోచన కర్త, జీవము గల ఐశ్వర్య, జీవాధిపతి. అయ్యా, ఈ సమయంలో నీ పరిశుద్ధమైన ఆలయంలో మేము చేరి ఒట్టివారి, మట్టివారి, పనికి మాలిన వారు, అవివేకులు, నీ కాలు కింద దుమ్ము లాంటి వారు, నీ పెట్టకుప్పల చెత్త లాంటి వారు ప్రభువా, నీ స్తోత్రాలు. అయా, నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాయినా. నిత్యము నీతో కలిసి జీవించుటకు నీ బిడ్డలుగా మమ్మల్ని చిత్తపడి బట్టి, నువ్వు ఇచ్చిన ఆత్మను బట్టి, నువ్వు ఇచ్చిన హృదయాన్ని బట్టి నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరచుటకు నీ కృప, నీ దీవెనలు, నీ ఆశీర్వాదాలు.
కలుగు చేశాడు, ఎడబాటు అయ్యారు. ఎగ్జాంపుల్గా మన కుటుంబంలో ఎవరైనా చనిపోతే ఏమవుతుంది? ఏమా సంతోషం, ఆనందం ఉంటుందా? దుఃఖము, బాధ, వేదన. ఓ మనకి ఎలా ఉంటుందంటే నెమ్మది ఉంటాడు, ఎంత బాధపడి ఉంటాడు, అవునా కదా? అయితే ఆ వేదన, ఆ బాధ మనల్ని దేవునికి సన్నిహిత సంబంధం కలుగ చేయటానికే కుమారుణ్ణి సిలువలో బలియాగం చేయటం చూస్తామంట. యేసుక్రీస్తు మన నిమిత్తము మనం ఆయన యందు దేవుని నీతి ఎరుగునట్టు. అంటే మనం ఎడ యేసుక్రీస్తు తండ్రితో ఎడబాటడానికి కారణాలు ఏంటంటే మనము కూడా నీతి కలిగి జీవించాలని. ఎలాగా నీతి కలిగి జీవించాలని అంటే క్రీస్తుని తండ్రికి ఎడబాటు కారణం ఏంటంటే మన నిమిత్తమై మనము కూడా ఆయనలాగా పరిశుద్ధి కలిగి నీతి కలిగి జీవించాలని ఎడబాటుకి కారణమైందనమాట. ఎడబాటుకు గల కారణాలు ఏంటంటే ఒకటి మనం నీతిమంతులు కావడానికి, రెండోది మనకి విమోచన, విడుదల. ఏ ఏ విమోచన? పాపము నుంచి, శాపము నుంచి, రోగాల నుంచి, వ్యసనాల నుంచి మనకు విలుడు విడుదల, విమోచన కలుగజేయటానికి.